Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీరేమో మా తెలుగింటి ఆడపడుచు, ఈయనేమో మా పొరుగింటి అల్లుడు. ఎలా పరిచయం అయింది అసలు మీరిద్దరికి?
కాలేజ్లోనే మాకు పరిచయము.
కాలేజ్లోనే పరిచయం.
ఆ.
మీరే కదిలిచ్చారు కదండి.
అ- అంటే లేదు.
<laughs> ఏమి
ఆ,
లేదు.
నటన.
ఏమి అక్కడ ఏం అడిగినారు క్వశ్చన్?
ఏంది?
మీరే కదా స్టార్ట్ చేసినారు అని.
లేదు లేదు. స్టార్టింగ్ వచ్చి తనే.
నేనా? అయ్యో,
వచ్చి ఎక్కడ ఉంది క్లాస్ రూమ్ అడిగినారు.
క్లాస్ రూమ్ కాదండి, అక్కడ మాకు ఆడిటోరియం తెలీదు.
ఓకే.
నా ఫ్రెండ్స్ అందరు నన్ను దొబ్బితే ఇత్త అక్కడ ఒక్కటే ఉన్నాడు. ఆడిటోరియం ఎక్కడా అని అడిగినా అంతే, ఇంకేం అడగలేదు.
అన్- జీవితం మొత్తం అసలు.
ఆ,
ఆ!
ఆ, అలా ఎలా అండి?
అంతే.
ఆడిటోరియం ఎక్కడ అంటే ఆడిటోరియం మాత్రమే చూపించాలి, మీ ఇంటికి దారి చూపించకూడదు. అత్తారింటికి దారి అవసరం లేదు, ఆడిటోరియంకి దారి చాలు. అలా ఏ క్లాస్ అప్పుడు?
అవును.
బీటెక్?
నేను ఇంజనీరింగ్లో ఉంటే తను బీబీఏ చదివేవాడు.
బీబీఏ.
Same university?
ఆ, అవును.
Same university.
So మాకు అక్కడ కల్చరల్ ఈవెంట్స్ జరిగేది. సో అటు అట్లా పరిచయం. అంటే నేను మా ఇంజనీరింగ్ నుంచి ఒక డాన్స్ గ్రూప్ లాగా వాళ్ళ సైడ్ నుంచి అలా వచ్చినప్పుడు ప- తెలుసు.
Okay
అంటే వాళ్ళ గ్రూప్లో తిను బాగా చేసేవాడు.
ఓకే.
సో అట్లా ఒక గుర్తింపు ఉండేది రాజుకి అక్కడ, డాన్స్ చాలా బాగా చేస్తాడు అనేది.
అవునా? అవును, మంచి డాన్సర్ కదా. ఈ లుంగి కట్టుకొని మొన్న ఒక డాన్స్ చేశారు.
ఆ, అవును.
అవును.
మమ్ముట్టియానా
మమ్ముటియా నేను సాంగ్ రాదు నాకు, అది మన భాష కాదు కదా, అందుకే రాదు. కానీ అదంతా తనే.
అదంతా తనే అండి.
నేను మిత్తు చేయాలని మేము చేసేసాము.
ఓకే.
అక్కడికి అడిగినా ఎన్నిసార్లు రానానా ఇది ఒక్క సాంగ్ కన్నా రామ్మా చేసి చాలా రోజులు అయింది అని. వద్దొద్దు నువ్వు మితు చేయండి అన్నారు.
ఓకే.
నేను మితు చేసేసాము. ఇంకా ఓకే అన్నప్పుడు వచ్చినాడు సడన్గా, సరే నేను చేస్తాను అని చెప్పి.
అంటే నా కూతురు చూసి నాకు ఆశ పుట్టింది.
<laughs> అసలు ఈయనకు వాళ్ళ కూతురు అంటే బాగా ఇష్టం.
అయ్యో రానా మిత్తు అంటే
మాటికి ఒకసారి ముద్దు పెడుతుంటారు చూసిన, ఏ ఆ పిల్ల ఏదైనా క్యూట్గా మాట్లాడగానే చాలా ఒక ముద్దు పెట్టేస్తారు వెళ్ళి నుదు నుదుటి మీద కదా. బాగా ఇష్టం కదా మీకు.
అంటే నా ముగ్గురు చానా ఇంపార్టెంట్ మా లైఫ్‌లో. మా అమ్మ, నా వైఫ్ I mean నా సింధు, నా పాప.
ఉమ్. ఉమ్. నా అమ్మ, నా సింధు, నా పాప.
<chuckles> అంటే వీళ్ళు ఉంటారంటే నాకు చానా హ్యాపీ అండి.
మీ సింధునేలేండి.
సో
ఉంటారంటేనా? అది పాపం ఉన్నందుకు నేను చాలా హ్యాపీ.
అదే అదే. ఆహ్, నా ఉన్నందుకు నాకు చాలా హ్యాపీ.
ఉంటారా?
సో, అదే చెప్తున్నా.
తెలుగు రానాలు తెలుగు మాట్లాడితే అసలు భలే క్యూట్గా ఉంటుంది.
నేర్చుకున్నాను. తన కోసమే నేర్చుకున్నాను నేను.
ఆ, ఈ క్వశ్చన్కి వచ్చే మీకు అప్పుడు ఆడిటోరియం గురించి అడిగినప్పటికి మీకు తెలుగు వచ్చా?
అప్పుడంతా మేడం గారు English.
అయ్యో.
Excuse me, where is the way to auditorium అంటే మన మంచక్క ఫ్యాన్ ఇక్కడ.
ఏయ్ అయ్యో స్వామి నీకు దండం పెడతాను.
అయ్యయ్యో.
లేదు, అక్కడ నేను తమిళనాడులో జరిపించిన, నాకు తమిళ్ రాదు.
ఓకే.
సో నాకు తమిళ్ ఇంకా అప్పుడప్పుడు హాస్టల్లో నా ఫ్రెండ్స్ నేర్పించేవాళ్ళు. మీకు తెలుసు ఇంకా ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఎలాంటి మాటలు నేర్పిస్తారు అనేది.
ఓకే. అవును.
సో రండి అనేది పోయి రా రా అట్లా అట్లా నేర్పిస్తారు.
ఉమ్, ఉమ్.
సో నాకు అట్లా పోయి వీళ్ళు అడిగినప్పుడు ఇట్లా పోయి అడుగు అన్నారు.
ఆ.
ఇంకా అది బట్టి కొట్టుకొని ఎప్పుడు పోయి అడిగేదని చెప్పి ఇంగ్లీష్లో అడిగినాను అంతే.
ఎ- ఎలా అడిగారు ఒకసారి చెప్పండి.
Excuse me, where is the way to auditorium?
Excuse me,
అమ్మా
<chuckles> ఎవర్రా ఇది?
ఎవరు ఇది?
అంటే నాకు తెలీదప్పుడు తెలుగు పిల్లని తెలియదు.
ఓకే.
అయ్యో! అంటే మా కాలేజ్‌లో వచ్చి తమిళనాడులో వచ్చి ఇంగ్లీష్‌లో మాట్లాడుతుందని అంటే దారి చూపించిన.
హ్మ్.
ఇంకా లైఫ్‌కి దారి చూపేసిన.
అప్పుడు మీరు ఇంగ్లీష్‌లోనే చెప్పారా? అప్పుడు ఇంగ్లీష్‌లోనే ఆన్సర్ ఇచ్చారా మీరు?
ల్ భాషల్ని ఇట్లా బాడీ లాంగ్వేజ్‌లో.
బాడీ లాంగ్వేజ్లోనే చూపించినాడు.
అబ్బో!
ఇట్లా
మాట్లాడలేదు.
ఆహా, మాట్లాడలే.
ఆ! అప్పుడు మాట్లాడలేదు గానీ లైఫ్‌లోకి తెచ్చేసుకున్నారు.
అవును.
ఎలా? తర్వాత ఏ I mean ఏం జరిగింది తర్వాత? ఆహ్, ఒక వర్షం కురిసిన రాత్రి ఇట్లాంటి స్టోరీ ఏమైనా ఉందా ఎనక?
అట్లేం లేదు, మామూలుగా ఫోర్ ఇయర్స్ నాకు, తనకు three years.
హ్మ్. Okay.
So every year మాకు కల్చరల్ ఈవెంట్స్ జరిగేది, అట్లా పోయేవాళ్ళం.
హ్మ్. ఓహ్! మీరు సీనియర్ కాదా?
లేదు,
లే లే లే.
Same.
same age.
Same same batch.
Okay.
So వీళ్ళది బ్లాక్ వేరే, మాది బ్లాక్. అంటే అప్పుడు మా కాలేజ్లో ఉన్నప్పుడు పెద్ద అసలు మాట్లాడుకునే వాళ్ళమే కాదు.
Okay. ఓకే.
ఇంకా ఫ లేదు, అస్సలు లేదు, చాలా స్ట్రిక్ట్ కాలేజ్ మాది.
ర్యాగింగ్ ఉండేదా? ఓకే.
సో మేము మాట్లాడే వాళ్ళం కాదు. మాకు హాస్టల్లో ఉన్నప్పుడు మాకు ఫోన్స్ అలవ్ లేదు.
హ్మ్. హ్మ్.
సో నేను త్రీ ఇయర్స్ ఫోన్ లేకుండానే ఉంటుంది.
ఓకే.
సో హాస్టల్లో నాకు అప్పుడు అంత పరిచయం లేదు.
హ్మ్.
ఆ డ్యాన్స్ వల్ల బాగా చేస్తాడు అనేది.
హ్మ్.
సో ఎప్పుడైనా కనపడి ఆల్ the best అని చెప్పాడు ఒకసారి డ్యాన్స్కి పోయేటప్పుడు, ఆల్ the best అని.
ఆ! ఆ! మీరు అప్పటికే మైండ్‌లో
అది కూడా ఎట్లా, అది ఇంకా హైలైట్, స్టేజ్ మీద చేస్తా ఉన్నాను.
అంటే తన స్టైల్ నాకు చానా నచ్చిందప్పుడు.
ఆ!
ఆహ్, అంటే అప్పుడు ట్రయల్స్ జరుగుతుంది కదా! అప్పుడు తను చేసేటప్పుడు నేను ఇంకా గుర్తుంది అన్ని సాంగ్స్‌లో.
ఓకే. హ్మ్. హ్మ్.
<laughs> సో, తను చేసేటప్పుడు నాకు బాగా నచ్చింది. సో, ఈ పిల్ల బాగా చేస్తదని చెప్పేసి స్టేజ్ ఎక్కేక ముందరే నేను చెప్పిన.
ఓకే. ఆ!
ఇట్లా పిలిచి ఆల్ the best అన్నా.
ఆ! 'అమరన్' సినిమా చూసారా మీరు? ఆల్ the best అన్నాడు అంతే ఆయన గూడా.
ఆ! కరెక్ట్ అండి. నాకే ఇప్పుడు కరెక్ట్. <laughs> అట్లా
<laughs>
సో అట్లా అంతే తప్ప మళ్ళీ
చెప్పింది.
హ్మ్.
ఫైనల్ ఇయర్కి ఇంకా తను ఇంకా త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత తను ఎంబీఏకి వేరే యూనివర్సిటీకి వెళ్ళిపోయాడు.
ఓకే.
సో ఆ తర్వాత నాకు ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ఉండడం వల్ల ఇంకా డే ఆఫ్టర్ బిఫోర్, అంటే ఆ రోజు సాటర్డే నాకు బాగా గుర్తుంది, నెక్స్ట్ సండే హాలిడే, మా ప్రాజెక్ట్ వర్క్ కాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మండే ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది. సో ప్రాజెక్ట్ వర్క్ అవ్వకపోయేసరికి నాకు తెలియదు ఏం చేయాలో, ఎవరిని అడగాలో. సో నా అప్పుడు మేము ఉండేది వచ్చి కాలేజ్ అంతా ఒక చిన్న విలేజ్ దగ్గర అట్లా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో వేలూరే ఇంకా పోవాల్సిండేది, అంటే అక్కడికి పోతేనే మాకు పని జరుగుతుంది.
ఓకే. హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళ మనుషులు కూడా మాకు తెలియదు.
ఓకే.
సో నేను నా ఫ్రెండ్ని అడిగినా, నీకు ఎవరైనా వేలూరులో ఎవరైనా అబ్బాయిలు తెలుసుంటే చెప్పు, ఇట్లా మాకు ప్రాజెక్ట్ పని. సో తను ఇచ్చింది నంబర్.
అయ్యా!
సో అలా కాల్ చేసి తన హెల్ప్ తీసుకున్నాను. తన వల్లనే మాకు మళ్ళీ ప్రాజెక్ట్ రన్ అయింది. ఆ రోజు సండే షాప్ క్లోజ్ అయినా కూడా వాళ్ళ ఫ్రెండ్ని పిలిపించి ఓపెన్ చేపించి మళ్ళీ మా దీన్నంతా రిపేర్ చేసి అంతా ఇది చేశారు.
ఓకే. ఓకే.
సో అట్లా అక్కడ నుంచి ఇంకా మాకు కంటిన్యూగా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యింది.
సో, జస్ట్ ఆ రోజు ప్రాజెక్ట్‌కి హెల్ప్ చేశారు మీరు.
హెల్ప్
అవును.
ఎలా హెల్ప్ చేశారండి? పాపం మీకు ముక్కు మొహం తెలీదు అమ్మాయి. సర్లే ముక్కు మొహం తెలుసు. అయినా కూడా స్టిల్.
అంటే అప్పుడు <clears throat> surprise ఉండింది తను కాల్ చేయడం అనేది. సో
అంటే మీరు వెయిట్ చేస్తున్నారా తన కాల్ కోసం?
నిజంగా చెప్పు, అబద్ధాలు చెప్పకూడదు.
<chuckles> అప్పటికే మీకిష్టమా తనంటే?
<laughs> అండ్ నేను ఒక ఒక ఆహ్, అట్రాక్షన్ ఉంటుంది కదా! అప్పుడు ఆ ఏజ్‌లోకి ఆహ్, మనకు నచ్చిన స్కిల్‌లో ఆ అమ్మాయికి ఇంకా డాన్స్ బాగా వచ్చుంటంటే అని.
ఓకే. డాన్స్ బాగొచ్చు. హ్మ్.
ఇంకా అప్పుడు మా కాలేజ్ తను చెప్పినట్టు చానా స్ట్రిక్ట్.
హ్మ్.
ఎవరైనా మాట్లాడినా కూడా పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది. అట్లా నేనెళ్ళిపోయినా ఆహ్, నెక్స్ట్ ఎంబీఏకి.
ఓకే.
తను అప్పుడు ఫోను చేయడం చానా <smacks lips> ఆహ్, ఇది ఉంది.
సర్ప్రైజ్ అయినాను నేను.
ఓకే.
సో, తర్వాత పిలిపించి సండే మా ఫ్రెండ్‌ని అప్పుడే కదా హీరోయిజం అంతా చూపియాల్సింది.
హ్మ్. <chuckles> హీరోయిజం చూపించారా?
అంతా హీరోయిజం షటర్ ఓపెన్ చేపిచ్చి
హ్మ్. <laughs>
రెండు అవర్స్‌లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఆహ్, అంతా.
ప్రాజెక్ట్ కంప్లీట్ చేపిచ్చి పంపించాడు.
అంటే మన ఊరు కదా! మనకా అథారిటీ ఉంటది మన ఊర్లో.
అవును. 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 అవును.
అంతే.
సో, అట్లా
సో
ప్రాజెక్ట్ చేశారు. మంచి మీకు మంచి ఏమంటారు ఒపీనియన్ వచ్చింది.
వచ్చిన ఫ్రెండ్
అంతేనా?
అవును,
తర్వాత మా ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది.
<laughs> చెప్పడం కూడా చూడండి, మా ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందంట.
ఫ్రెండ్షిప్ గానే అప్పుడు తర్వాత హెల్ప్ చేశాడు కదా అని దాంతో స్టార్ట్ మాట్లాడడం అప్పుడప్పుడు అట్లా ఉండే.
ఓకే. హ్మ్.
అప్పుడు ఆర్కుట్ ఉంటుంది కదా!
ఆ!
సో, సో అది ఒక మంచి మెమరీ అప్పుడు నాకు.
ఆ! ఆ! అందరికి అది తప్ప ఏది తెలీదు అప్పట్లో.
ఎక్కువ ఫోను కన్నా ఆర్కుట్ ఇట్లా మెసేజ్.
హ్మ్.
సో, అది బాగా గుర్తుంది. ఆర్కుట్‌లో మెసేజ్ చేసుకున్న అప్పుడప్పుడు ఎలా హాయ్ అవునని.
ఫస్ట్ మెసేజ్ ఎవరు చేశారు?
ఏ దాంట్లో ఆర్కుట్లోనా
ఆర్కుట్‌లో. ఆర్కుట్. ఆ! ఆ!
తనే. <laughs>
నిజమా?
నేనే చేశాను.
ఏమని చేశారు?
హాయ్ అని చేశానండి.
అంతే హాయ్ అని పెట్టాను అంతే,
<laughs>
జస్ట్ ఓకే.
ఇంకేం చేయలేదు.
అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది కదా నిజంగా?
ఆహా, లేదు అంటే రాజ్ మాది గర్ల్స్ హాస్టల్లో ఏమైపోయేదంటే వీళ్ళ బీబీఏ, సో వీళ్ళ కాలేజ్ నుంచి కూడా ఉండేవాళ్ళు, మా ఇంజనీరింగ్ నుంచి ఉండేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో మాది మాది థర్డ్ ఫ్లోర్ అంటే వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు.
ఓకే.
ఎవరికి ఫోన్స్ ఉండేవి కాదు.
హ్మ్.
సో ఈవినింగ్ అయిపోతూనే మాదంతా ముందర కాలేజ్కి బిల్డింగ్ ముందరంతా తోటలాగుంటుంది. సో అక్కడ కూర్చొని మేము బాగా మీటింగ్లు వేసేవాళ్ళం అమ్మాయి.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఉండే పది అమ్మాయిలు పది అమ్మాయిలు రాజు గురించి చెప్పేవాళ్ళు.
అబ్బో!
అంటే ఎలా అంటే చాలా మంచిగా, చాలా డీసెంట్, బాగా చదువుతాడు, మంచి డ్యాన్స్ చేస్తాడు.
హ్మ్.
అలా చెప్పడం వల్ల రాజు మీద ఒక ఒపీనియన్.
ఒపీనియన్.
మా సీనియర్స్ కూడా రాజుని మెచ్చుకునేవాళ్ళు, మా ఈసీఈ
హ్మ్.
అట్లా.
సీనియర్స్ అట్లా.
హ్మ్.
సో అప్పుడు ఓకే ఈ అబ్బాయి అంటే చాలా అందరికీ మంచి ఒపీనియన్ ఉంది, ఎవ్వరూ ఏ రోజు తప్పుగా మాట్లాడలేదు.
ఓకే.
సో నాకు అట్లా మంచిగా అనిపించినప్పుడు మాకు అప్పుడు వైఫై వదిలినారు, ఓ మీరు వైఫై యూజ్ చేసుకోవచ్చు ల్యాప్టాప్లు తెచ్చుకొని అని.
ఓహ్! హ్మ్.
అప్పుడు సెర్చ్ చేస్తే నాతో పాటు నా ఫ్రెండ్ ఉండేది ఇంకో అమ్మాయి, ఆ అమ్మాయికి రాజ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే. హ్మ్. <chuckles> అయ్యయ్యో!
నన్ను అడిగింది, సింధు ఒకసారి ఎత్తుకు ఎత్తుకు రాజ్ అని పేరుతో రాజ్ కమల్ ఉందేమో వెతుకు వెతుకు అంటే వెతికినాము.
<laughs> ఆ!
ఆ తర్వాత నా దాని నుంచి నేను హాయ్ అని పంపించిన.
ఓహ్! అలా పంపించారు. వాళ్ళ ఫ్రెండ్‌కి ఇంట్రెస్ట్ ఉందని పంపించారు.
అట్లా నా అప్పుడు నమ్మకం లేదు. ఏంటంటే అప్పుడు ఎక్కువ మన ప్రొఫైల్స్ కన్నా ఇట్లా 'హృతిక్ రోషను', 'సమంత' ఫోటోస్ ఉంటాయి కదా!
ఆ! ఆ! హ్మ్. <laughs> అవును. సో, అలానే ఒక ఫోటో.
సో అలా హాయ్ పెట్టాము.
ఓకే.
పెట్టిన తర్వాత మా అంటే నార్మల్గా అప్పుడే ఆర్కుట్లో టూ టు త్రీ టైమ్స్ కూడా ఏం పెద్దాన
అప్పుడు.
ఓహ్! మాట్లాడుకోలేదు.
అంతేం మాట్లా అంటే మాకు దొరికేది కాదు వైఫై మెయిన్గా హాస్టల్లో.
ఓకే. హ్మ్.
కాలేజ్ నుంచి వస్తూనే ఇంకా ఏదో స్నాక్స్ తిన్నామా, ఇంకేదో ముచ్చట్లు వేసుకున్నామా, ఏదో చదువుకున్నామా, పడుకున్నామా అనేది.
హ్మ్.
సో సండేస్ అట్లా అది చూస్తే మొత్తం అంతా ఆ రూమ్ అంతా నిండిపోయి ఉంటారు మొత్తం అంతా ఆ వైఫైకి.
ఓకే. అమ్మో!
ఇంకా ఆ జనాల్లో పోయి కూర్చొని ఇదంతా చేసి ఓపిక లేక పద ఇంకేముందిలే అన్నట్లు వెళ్ళిపోయేవాళ్ళు.
ఆ! ఓకే.
తర్వాత ఫైనల్ ఇయర్లో ఇంకా ప్రాజెక్ట్ కోసం నేను బయటికి బయట రూమ్లో మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఫోన్ వచ్చింది నాకు.
ఫోనొచ్చింది. ఆ! ఆ ఫోనొచ్చిన తర్వాత రాజుగారొచ్చారు.
ఆ ప్రాజెక్ట్తో మళ్ళీ ఫోన్ నెంబర్తో నేను కాల్ చేయడం వల్ల ఇంకా ఆ తర్వాత స్టార్ట్ అయింది నీట్గా, అంటే మంచిగా అంటే మాట్లాడుకుంటూ ఎలా ఉన్నారు, బాగుందా, కాలేజ్ ఎలా ఉంది, అట్లా అట్లతో స్టార్ట్ అయింది.
ఎలా ఉన్నారు? హ్మ్. ఎలా పిలిచేది ఫస్ట్ మిమ్మల్ని సింధూర గారు?
చెప్పు, అది చెప్పాలి, అదే మెయిన్.
<laughs>
ఇడియట్ అని పిలుస్తుంది అప్పుడు.
అయ్యయ్యో!
ఇడియట్ అని పిలుస్తా అంటిని.
అయ్ మీరు ఇడియటా అండి?
నిజంగానే. అందుకే కదా పెళ్లి చేసుకున్నానండి.
ఇడియట్ అని పెళ్లి చేసుకున్నారా మీరు?
లే అప్పుడు అట్లా పిలిచేది.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడు ఆ ఏజ్‌కంతా అప్పుడు ఎట్లా పిలిచినా ఓకే కదా!
మనకు అమ్మాయి కావాలి ఫస్ట్.
బాయ్స్‌కి అమ్మాయి అట్లా కాంటాక్ట్‌లో ఉంటే చాలని.
<laughs>
అంటే ఇప్పుడు తను ఎట్లా చెప్పిందో తన గురించి కూడా మాకొస్తుంది కదా! అట్లా ఇన్ఫర్మేషన్.
ఓహ్! హ్మ్.
ఆహ్, <smacks lips> ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఆహ్, తన హాస్టల్ నా కాలేజ్‌కి అపోజిట్ ఉంటుంది.
ఓకే.
మాది బస్ స్టాండ్ వచ్చి వాళ్ళ కాలేజ్‌కి అపోజిట్ ఉంటుంది. సో, ఖచ్చితంగా ఇట్లా క్రాస్ చేయాల.
హ్మ్.
క్రాస్ చేసి పోవాలా.
ఉండేది ఒకే దారి. So, నేను ఇక్కడి నుంచి రావాలా, తను ఇక్కడి నుంచి రావాలా.
okay. ఆహా!
అట్లా అట్లా పోయేటప్పుడు ఒక కళ్ళ కంటి చూపు ఆ!
గ్లాన్స్ ఇస్తారు.
అట్లా చూస్తే ఒక స్పార్క్.
ఆహా! కొంటె చూపుతో నీ కొంటె చూపుతో.
<laughs> నాకు ఇంకా గుర్తుంది. తను ఒక బెల్ బాటమ్ లాగా ఒక బ్లాక్ అండ్ రెడ్ ఏసుకునేది ఎప్పుడు.
హ్మ్. ఆ! ఓకే.
ఆహ్, ఫ్రీక్వెంట్‌గా నాకు చానా ఇష్టం అది ఒక చుడిదార్ లాగా.
ఫ్రాకా? హుహు.
సో, అట్లా దూరం నుంచి వస్తే మా ఫ్రెండ్స్ చెప్పేలా "బావ
హ్మ్.
ఇట్లా మెరుస్తా అంటేనా
వస్తాందిరా" అనేది.
<chuckles> ఏ వస్తాందిరా.
<laughs>
అంటే అందరూ అప్పటికే మీ పిల్లని ఫిక్స్ అయిపోయినారు అందరు.
అంటే లైట్‌గా ఆహ్, మనం ఇంట్రెస్ట్ చూపిస్తే మన ఫ్ గ్యాంగ్ కూడా ఉంటుంది కదా!
ఆ! అవును.
"రేయ్ బావ" అంటారు.
వాళ్ళే ఎక్కువ చేస్తారు ఇంకా.
<laughs>
అరే రే వస్తుంది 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 వదిన వస్తుంది.
అట్లా చేసి <laughs> తర్వాత నేను ఎంబీఏకి పోయినాను.
<chuckles> హ్మ్. ఓకే.
ఒక్కసారి అట్లా ఆహ్, పోయేటప్పుడు ఒకసారి ఇట్లా ప్రపోజ్ చేసినా నేను.
హ్మ్. ఏంది అలా పోతూ పోతూ ప్రపోజ్ చేసి వెళ్ళిపోయారా?
<laughs>
ప్రపోజ్ చేశాడు.
రోడ్డు మీద?
ఆ! రోడ్ మీద కాదు.
లేదు లేదు లేదు, రోడ్డు మీద కాదు,
ఆ!
గుడిలో.
గుడిలోనే ప్రపోజ్ చేశారు.
గుడికి తీసుకెళ్ళి ప్రపోజ్ చేసారా?
గుడికి తీసుకెళ్ళి
గుడికెళ్దాం అమ్మా అని అడిగి.
అవును.
<laughs> మీరు ఒప్పుకున్నారా వస్తాను నేను గుడికి?
<laughs>
గుడికి అంటే మంచిగా ఫ్రెండ్గా బాగుండిండే, అంటే ఏదైనా హెల్ప్ చేస్తూ, టూ మచ్గా వాంటెడ్ వాంటెడ్గా మెసేజ్లు పెట్టేవాడు కాదు, ఊరుకూరినే ఫోన్లు చేసేవాడు కాదు, ఎప్పుడు అట్లా లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో గుడికి వెళ్తానము వస్తారా సింధు అని అడిగేది. అప్పుడు కూడా చాలా వస్తారా, ఎప్పుడు అంతే, వస్తారా సింధు, మీరు ఎలా, ఓ తిన్నారా, అలానే
రెస్పెక్ట్‌ఫుల్. హ్మ్. అప్పటికి తెలుగొచ్చేసిందా?
అంటే అప్పుడే
అంటే తమిళ్లో అడిగేవాడు.
ఓకే.
మన 'పవన్ కళ్యాణ్', 'చిరంజీవి' మూవీస్ అంతా చూసేది ల్యాప్‌టాప్‌లో. ఈవినింగ్ వెంటనే పోయి <chuckles> నిజంగానే.
తెలుగమ్మాయి కాబట్టి తెలుగు నేర్చుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు <smacks lips> కమ్యూని ఏదో ఒకటి ఇంప్రెస్ చేయాలి కదా!
ఏయ్!
సో <laughs>
<laughs> మామూలు స్కిల్స్ లేవు అదే కళలు.
కళలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ నేను 'పవన్ కళ్యాణ్', 'రవితేజ' మూవీస్ చూసేవాళ్ళం.
ఆ! ఒక్క సినిమా చెప్పండి పేరు.
పవన్ కళ్యాణ్‌దా?
హ్మ్.
పవన్ కళ్యాణ్ అన్ని మూవీ చూసిన. 'తొలి ప్రేమ' నుంచి 'తమ్ముడు', 'బద్రి' అన్నీ ఇష్టం నాకి.
అమ్మ బాబోయ్! ఏ బానే గుర్తుపెట్టుకున్నారు.
<chuckles> ఇంకా ఆహ్, రవితేజ అయితే 'కడగం', 'ఖడ్గం',
నైస్. ఓకే. ఖడ్గం.
ఖడ్గం,
ఖడ్గం.
'ఖడ్గం' ఆహ్, ఒక ఆహ్, తమిళ్ అమ్మ నాన్న, ఒక తమిళ్
హ్మ్.
అమ్మ నాన్న
అమ్మాయి,
అమ్మా నాన్న ఒక త- ఆ, త- బాగా
ఒక తమిళ
తమిళమ్మాయి.
కనెక్ట్ అయింది కదా! అమ్మా నాన్న ఒక తమిళమ్మాయి.
ఆ! అట్లా <smacks lips> అంటే వాళ్ళ స్లాంగ్ నాకు చాలా ఇష్టం. వాళ్ళ మాటలు.
ఓకే.
అట్లా నేర్చుకొని ఇంకా స్టార్ట్ చేసిన.
అట్లా నేర్చుకొని గుడికి తీసుకెళ్ళినారు.
<laughs>
అక్కడ ప్రపోజ్ చేశాడు.
చేశారు. మీరు ఏం చెప్పారు? I mean ఒక్క నిమిషం. ఏమని ప్రపోజ్ చేశారు?
అదా! ఇంకా ఓవర్ డ్రమాటిక్‌గా ఉంటుంది.
డ్రామాటిక్‌గా ఉంటదని మీరే ఒప్పుకుంటున్నారు ఇప్పుడు.
అవునవును. ఇప్పుడు అనుకుంటే నాకే ఏంట్రా అట్లా చేసాము.
అంటే డ్రమాటిక్గా కాదు, రాజ్ ఆ అలాంటి పర్సనే.
ఓకే.
అంటే ఆ ఎయిటీస్ మీరు సెవెంటీస్లో చూస్తే ఆ అమ్మాయి ఎలా ఉండాలనేది అలా నచ్చుతుంది రాజుకి.
హ్మ్. ఆ! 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 ఓకే. ఓకే.
అంటే అదేమంటారు, ఆ కుంకం ఆ బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు పెట్టుకొని అలా ప్రెజెంట్గా అట్లాంటిది ఇష్టపడతాడు రాజు ఎక్కువ.
ఆ బొట్టు. ఆ! ఆ! ఓకే.
So అది అలానే అంటే చాలా ఎంత మంచిగా అంటే ఒక అమ్మాయిని ఎంత రెస్పెక్ట్ ఇచ్చి కూడా చూస్తారా అనేది నాకు నిజంగా అనిపించింది.
okay. ఆ రోజు అలానే కనిపించారు మీరు? హ్మ్.
సో పాపం అప్పుడు చాలా హర్ట్ చేశాను రాజుని, చాలా ఇయర్స్ హర్ట్ చేసిన, ఘోరమైన హర్ట్.
అయ్యయ్యో!
<chuckles>
అది ఎలా అంటే నాకు ఇప్పటికీ
అవునా?
ఇట్స్ ఓకేలే.
అది చాలా బాధగా ఉంటుంది.
ఏ అంతేం లే.
ఎందుకట్లా? అయ్యో!
ఏయ్ చెల్లం. దా.
చాలా హర్ట్ చేశాను రాజుని.
It's okay నాన్న.
అన్నీ విత్ స్టాండ్ చేసుకొని నా కోసం ఉండడం చాలా గ్రేట్ రాజు.
ఏ?
ఓహ్! How cute.
అట్లా <chuckles> అంటే ఆ!
అంటే పాపం రాజు చాలా ఎక్స్పెక్టేషన్తో ప్రపోజ్ చేసేసరికి నేను అక్కడ ఏం చెప్పాలో తెలియక ఇంత హర్ట్ చేసే వరకు వచ్చినానే అని, నేను నిన్ను ఫ్రెండ్గానే ట్రీట్ చేసినాను, నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలే నీతో అని తనని చాలా మాటలనేసా. ఎలా అంటే ఇంకా ఇంకోసారి నువ్వు నాకు మెసేజ్ చేసినా కనపడినా నీకు మర్యాద ఉండదు అంటే అంత ఇచ్చేసరికి రాజు తీసుకోలేకపోయినాడు
ఓహ్! బాధపడి ఉంటారు కదా బాగా. అసలు ఇంకోసారి మొహం కూడా చూపించుండరు అప్పుడు.
చాలా. అంటే ఆ మనిషితో అప్పుడుతో కాంటాక్ట్ కట్ అయిపోయి ఎన్ని ఇయర్స్ నాన్న,
ఫోర్, ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ మాట్లాడలేదు నేను,
ఫోర్, ఫైవ్ ఇయర్సా?
అస్సలు మాట్లాడలేదు.
ఎంత బాధపడి ఉంటారు అప్పుడు.
అసలు ఒకసారి రాజుని చెన్నైలోనే అనుకుంటా చూసినప్పుడు అసలు ఎంత బక్కగైపోయాడంటే చాలా బక్కగైపోయాడు.
హ్మ్.
అంటే ఈ కాలర్ బోన్లు తెలిసేలాగా అయిపోయాడు. నాకైతే అసలు ఒక ఎంత అనిపించింది అంటే ఇంత హర్ట్ చేశానా ఇన్ని ఇయర్స్ నుంచి, అంత హెల్ప్ చేసిన మనిషి గురించి ఒక్కసారి కూడా నేను ఒక్క మెసేజ్తో కూడా అడగలేకపోయినా. నాకు ఏం తప్పు చేసినాడు, ఇష్టపడినాడు, చెప్పినాడు. సో నేను అంత నార్మల్గా చెప్పేసి వెళ్ళిపోయింటే బాగుండే అన్న మాటలు అనాల్సి వచ్చింది అని చెప్పి నేను ఎంతో ఇది అయిపోయినాను.
అంతే విన్నాను.
బట్ అప్పుడు కూడా రాజు నన్ను నేను కనపడేసరికి అదే ఆ ఫ్లోతోనే అదే మంచితోనే ఫేస్ చూపించుకోకుండానో లేకపోతే, అంటే నేను అప్పుడు చాలా విన్నాను.
ఆ!
ఎలా అంటే ఇప్పుడు ఒక అమ్మాయి వద్దనేసరికి ఎలా బ్లేమ్ చేస్తారో మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఒకటి చాలా రూడ్గా మాట్లాడేది, లేకపోతే నడుచుకుంటూ పోయేటప్పుడు పక్క నుంచి ఎక్కువ అర్చడాలు, వేరే వేరే పేర్లు పెట్టి అర్చ అట్లాంటివి చేస్తారు.
ఓకే. కామెంట్ చేయడం.
సో అవి నేను ఎక్కువ చూసినాను, వేరే అమ్మాయిలు జరగడం అట్లాంటివి.
హ్మ్. ఓకే.
అట్లా ఏ రోజు నన్ను ఒక్క మాట అనిండేది లేదు కదా, ఏ రోజు ఇది చేసిండేది లేదు కదా. ఆ రోజు కనపన్నా కూడా అంతే దీంతో ఆహ్, బాగున్నారా సింధు? అదే దాంతో మాట్లాడిచ్చేసాడు నన్ను.
ఆ! I became a fan of you అండి.
నిజంగా చాలా లాయల్.
ఆ!
రాజ్ చాలా అంటే చాలా loyal.
Four, five years wait చేశారు అయినా కూడా మీరు. సరే ఆహ్, సారీ మళ్ళీ ఇంటరప్ట్ చేస్తున్నాను.
ఆ! పర్లేదు.
నేను ఆ రోజు ఏం చెప్పారనేది
ఆ! సరే.
ఓహ్!
కనుక్కుందామని.
అదా! <laughs> అంటే తను చెప్పినట్టు నాకు ఆహ్, ఎక్కువ మూవీస్‌తో రెసొనేట్ చేసే పర్సన్ నేను.
ఆ గుడిలో మీరు ఏం చెప్పారు? హ్మ్.
ఆహ్, అంటే తమిళ్‌లో ఎక్కువ నాకది ఒక సటిల్ లవ్ లాగా అనిపిస్తుంది.
ఆ ఎయిటీస్‌లో, నైన్టీస్‌లో హ్మ్. ఓకే.
బావుంటుంది.
హ్మ్.
ఆహ్, 'వారణమాయిరం', 'విన్నతండి ఒరువై' అట్లా మూవీ చూసి అట్లా అం అంటే మా అమ్మకి ఎప్పుడు చెప్తుంది.
ఓకే. హ్మ్.
నేను మెయిన్ రీజన్ ఆహ్, ఇంత బాగున్నాను అంతే అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
మెయిన్ వచ్చి మా అమ్మనే.
ఓకే.
సో, తను
అవునులెండి. ఆవిడ నేర్పించిందే ఇదంతా.
She is a great.
హ్మ్.
నాకిప్పుడు కూడా దేవుడిని మొక్కుంటానేమో, మా అమ్మని నేను ఎప్పుడు మొక్కుంటాను. <chuckles>
హ్మ్.
అవును.
హ్మ్.
తనే నాకు ప్రాణం ఎప్పుడైనా.
అబ్బో!
సో, ఆహ్, ఏ అబ్బాయి if your if your mother బాగా చూసుకుంటే ఆ రెస్పెక్ట్ మీ అమ్మ నేర్పిస్తే ఖచ్చితంగా మీరు ఇస్తారు.
అవును.
ఆహ్, కరెక్ట్‌గానే చెప్తున్నానా? కరెక్టా?
ఎగ్జాక్ట్‌గా చెప్తున్నారు. నాకు అర్థమవుతుంది.
<chuckles> అది.
మీ అమ్మ నేర్పించింది అదంతా. ఓకే.
సో, అట్లా, అట్లా మూవీస్‌తో చూసి నేనేమనుకున్నాను ఒక గిఫ్ట్ ర్యాపింగ్ చేసి, అట్లా పక్కన కూర్చోపెట్టి ఆహ్, అట్లా నాకు రాకున్న తెలుగులో మాట్లాడి తనకేంది అర్థం కాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు
<laughs>
<laughs> ఏంది అర్థం కాలే.
అర్థమైంది.
<laughs> అట్లా నేర్పించి ఇట్లా వచ్చిన.
ఓకే.
ఈ ఆహ్, ఈ వరల్డ్‌నే ఈ ప్రపంచంలోనే నాకు చానా విలువనేది విలువనేది ఆహ్, ఇష్టమనేది దీంట్ లోపల ఉంది. నీకు నచ్చితే ఓకే అని చెప్పేసి ఒక తీసి చూసి ఒక మిర్రర్ ఇచ్చినాను. సో, మిర్రర్‌లో తను చూసి తనే ఉంటుంది కదా!
ఓహ్! లిటరల్లీ సినిమాటిక్ ఉంది కదా!
<laughs>
ఓకే.
కానీ ఇదైతే నేను ఎక్కడ కాపీ
మిర్రరే ఇచ్చాడు.
ఆ కెమెరామాన్ చప్పట్లు కొడుతున్నారు ఎనక.
కొట్టలే. <laughs>
హ్మ్.
సో, అట్లా ఇచ్చినాను. ఆ! <smacks lips> అంటే నాకు చానా ఇంపార్టెంట్ అనేది క చానా విలువనేది దీంట్లో ఉంది అని చెప్పేసి అట్లా క్లోజ్ చేసింది.
Okay. హ్మ్.
<laughs>
అయ్యయ్యో! అలా క్లోజ్ చేసిందంట.
కానీ నేను అంత సీరియస్‌గా అనుకోలేదు. Because ఆహ్, మనమేమంత మన్మధుడో, రోమియోనో కాదు కదా!
హ్మ్.
చూసిన వెంటనే ఓహ్! Thank you so much అని చెప్పి నేను అనుకున్నా.
<chuckles> హ్మ్.
ఓకే అని ఉంటుంది అని. కానీ కొన్ని విషయం మళ్ళా అట్లా, అట్లా ఆగిపోయింది.
హ్మ్.
ఒకటే చెప్పిన వాళ్ళ ఇంటికి నేను డైరెక్ట్‌గా ఎళ్ళిపోయినా ఒకసారి.
అవునా?
నాకు భాష తెలీదు. యా బస్సు ఏంది తెలీదు.
అవును.
ఎక్కినా మా <laughs>
ఎక్కేసి అనంతపూర్‌లో దిగేసాడు.
కానీ మీ ఊరు స్లాంగ్ వస్తుంది గమనించారా? యా బస్సు ఏంది తెలీదని చెప్పేసి. <laughs> ఓకే.
నిజంగానే ఎక్కినా.
ఏ